అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు పెళ్ళయ్యి ఇప్పటివరకు కూడా రేషన్ కార్డు లేకపోతే రెండు సులభమైన మార్గాల ద్వారా అప్లై చేసుకోవచ్చు. అవి ఏంటనేది ఈ వీడియో ద్వారా చెప్పబోతున్నాను. ఈ వీడియో గురించి చెప్పే ముందు మా ఛానల్లో మీ సేవకు సంబంధించిన ప్రతి అప్లికేషన్ గురించి కూడా చెప్పడం జరిగింది. ఎలా అప్లై చేసుకోవాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్ ఏంటనేది మా ఛానల్లో చెప్పడం జరిగింది. వెంటనే మా ఛానల్ విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టాపిక్కి వెళ్ళిపోతామండి. మీకు పెళ్ళయ్యి ఇప్పటివరకు కూడా రేషన్ కార్డు లేకపోతే మీ భార్యాభర్తలు ఇద్దరు ఆధార్ కార్డులు మీ దగ్గర పెట్టుకొని 180042544440, మళ్ళీ చెప్తున్నానండి, 180042544440 ఈ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి మాకు కొత్త రేషన్ కార్డు కావాలని చెప్తే వాళ్ళు ఒక అర్జీని నమోదు చేయడం జరుగుతుంది. ఆ అర్జీ నెంబరు మీకు చెప్పడం జరుగుతుంది. ఆ అర్జీ నెంబర్ నోట్ చేసుకొని మళ్ళీ ఒక 1 వీక్ తర్వాత కాల్ చేస్తే ఆ అర్జీ స్థితి ఏ విధంగా అన్నది, ఏ విధంగా ఉన్నదో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇది నమోదయ్యి మీ రేషన్ కార్డు నమోదు చేసి వాళ్ళు 15 రోజుల్లో ఆ అర్జీని మీ ఎంఆర్ ఆఫీసులోకి పంపడం జరుగుతుంది. అప్పుడు వారు మీకు కాల్ చేసి మీ ఆధార్ కార్డులు, మీ ఫోటో తీసుకొని వాళ్ళు 15 రోజుల్లో మీకు కొత్త రేషన్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా నెల రోజులు పట్టడం జరుగుతుంది. ఇది ఫస్ట్ వన్ అండి. సెకండ్ వన్ ఆప్షన్ వచ్చి చూడండి, ఇది కూడా చూడండి, spandana.ap@gmail.com. ఈ మెయిల్కి మీ డీటెయిల్స్ మెయిల్ చేసి మీకు రేషన్ కార్డు కావాలని చెప్పడం జరిగితే వాళ్ళు కూడా మీకు మెయిల్ ద్వారా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ చూడండి, ఇంకోటి, ఇది మీ దగ్గరలో ఉన్న మీ సేవకు వెళ్ళి కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ ఫామ్ ఇమ్మంటే వాళ్ళు ఈ విధంగా ఉండే అప్లికేషన్ ఫామ్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. చూడు కదండి, new ration card application form అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్ అనేది చూడండి, ఇక్కడ ఎలా పూర్తి చేయాలో చెప్తాను చూడండి. Name of the head of the family అంటే ఇక్కడ లేడీస్ పేరు రాయాలండి. ఇక్కడ లాంగ్వేజ్ అంటే తెలుగు రాసుకోండి. ఇక్కడ మదర్ పేరు, మదర్ నేము, ఇక్కడ ఫాదర్ నేము, జెండర్ మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్. స్పాన్సర్ అంటే అక్కడ లేడీస్ పేరు రాస్తాం కాబట్టి వాళ్ళ భర్త పేరు అంటే హస్బెండ్ నేము ఇక్కడ నేమ్ రాయాలి. ఇక్కడ date of birth, age, occupation అంటే అతను లేబర్ అయితే లేబరు, ఎంప్లాయ్ అయితే ఎంప్లాయ్. ఇక్కడ గ్యాస్ కనెక్షన్ ఉంటే టిక్ చేయండి, లేకపోతే లేదు. ఇక్కడ మీ ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ని ఇక్కడ రాయండి. ఇక్కడ పర్మనెంట్ అడ్రస్ రెండు సేమ్ రాసుకోండి. చూడండి, యాడ్ మెంబర్ డీటెయిల్స్ అంటే ఇక్కడ భార్య భర్త ఇక్కడ పేర్లు రాయండి వన్ బై వన్. ఒకవేళ మీకు పిల్లలు పుడితే వాళ్ళ పేర్లు కూడా ఇక్కడ రాయండి. దీంతో జతపరిచిన ఏంటంటే జతపరచాలి ఈ అప్లికేషన్తో పాటు. చూడండి, మీ ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మీ ఇద్దరు గ్రూప్ ఫోటో లేదా మీకు పిల్లలుంటే వాళ్ళు మొత్తం గ్రూప్ ఫోటో అనేది ఈ అప్లికేషన్ ఫామ్తో జత చేసి మీ ఎంఆర్ ఆఫీస్లో అంటే సోమవారం సోమవారం జరిగే స్పందన గ్రీవెన్స్లో ఈ అప్లికేషన్ ఫామ్ ఇస్తే వాళ్ళు మీ అర్జీ నమోదు చేసి మీ రేషన్ కార్డు అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. Thank you.